శ్రీ రంగనాథ ramayanam. దశరథుడి పుత్రకామేష్టి చేయడానికి ఋషుల అంగీకారము అని చెప్ప వారలును అతి సంభ్రమమున మనమున సంతోషమగ్నులై ఉన్నన్. ఆ మంత్రివర్యులను అందరన్ చూచి తామదిన ఊహించి తగవొప్పెను పలికెను. అనుపమంబుగా నేనును అశ్వమేధంబు వినయంబునను చేసి విబుధులు మెచ్చన్ పుత్రుల కొరకునై పుత్రకామేష్టి నేత్రోత్సవంబుగా నేను చేయువాడన్ అని తగు పనులకును అందరన్ పనుపన్ అనగులు మరి వశిష్ఠాదులు వచ్చి నిలిచినన్ మ్రొక్కుచును ఎలమిన్ తోర్తెచ్చి పలికెను వారితోను పార్థివోత్తముండు. అనగా వశిష్ఠ సంయములార ఇప్పుడు ఘనమైన హయమేధకంబు నా చేతను చేయించి పుత్రైక సిద్ధి నొందుటకును చేయింపుడీ దానిని చెచ్చెరన్ అన్నన్. అలబడ నీచేయు హయమేధం మఖము నెలకొని ఏమింక నిర్వహించెదము. దశరథుడు పుత్రుల కోసం యాగం చేస్తానని చెప్పగానే మంత్రులు సంభ్రమ ఆశ్చర్యాలకు లోను కాగా అశ్వమేధ యాగమును ఎంతో వినయంతో విబుధులు మెచ్చుకునేలాగా చేసి పుత్రుల కొరకు పుత్రకామేష్టిని కనులకు పండువగా చేయగలనని అందుకు అవసరమగు పనులలో వారిని నియమించి పంపినాక వశిష్ఠాదులు రాగా దశరథుడు వారికి మ్రొక్కి నా చేత అశ్వమేధ యాగాన్ని నాకు పుత్రుల కోసం పుత్రకామేష్టిని నా చేత చేయించండి అని ప్రార్థించగా ఋషులు సమ్మతించారు.